నాకు
ఈ అవకాశం ఇచ్చి గ్రామ ప్రజలందరూ పెద్ద ఎత్తున.
నాకు సక్సెస్ఫుల్ గా మంచి మెజారిటీతో నన్ను గెలిపించినందుకు ఫస్ట్ మా ఊరు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ ఊరిని ఎంతో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మాటిస్తున్నాను. ఎప్పటికీ మేము ఇంతకు ముందు కూడా ఎన్నో ఈ గ్రామానికి చాలా చేశాము. అదే మాకు ప్రజలు గుర్తుంచుకొని మాకు మంచి మెజార్టీనిచ్చి గెలిపించారు. అందరికీ ధన్యవాదాలని కోరుకుంటున్నాను.
కల్లూరు గ్రామంలో ఈరోజు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ తరఫున మా మిస్సెస్ గెలవడం జరిగింది. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అంకితం. ఆయన సహాయ సహకారాల వల్లనే ఈ గ్రామంలో నాకు తెలిసి ఉన్న పద పద్నాలుగు వందల ఓట్లలో వెయ్యి మెజార్టీతో గెలిచినామంటే మేము ఒక్కలమే ఉండొచ్చు దాదాపు. అంటే మరి ఇది ఆయన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, మా మదరు కీర్తిశేషులు చలసాని జగదాంబ అప్పారావు గారి వాళ్ళ సేవలు, మా సేవలు, నా కొడుకు రాజీవ్ సేవలు, ఈ గ్రామంలో ఈ జన్మభూమి కోసం మేము ప్రతినిత్యం పదవి ఉన్నా లేకున్నా ఈ గ్రామానికి సేవ చేస్తున్నాం. అవన్నీ ఈ గ్రామ ప్రజలు కూడా ఈరోజు కొంతమంది కుహన రాజకీయవేత్తలు, ఒక మాజీ శాసనసభ్యుడు, ప్రజెంట్ టిఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు కుయుక్తులు బన్ని శత విధాలా పోరాడారు మమ్మల్ని ఓడిస్తానికి. ఎవరి చేత కాలేదు. ఇవాళ ఉత్తమ్ కుమార్ గారు మా అండదండగా ఉన్నాడు. ఆయన అండదండలతోని, మా దమ్ముతోని, ఈ ప్రజల అండదండలతోని ఇవాళ కల్లూరు గ్రామంలో గెలిచినాం. ఛాలెంజ్ చేస్తున్న బీజేపీ నాయకులు, టిఆర్ఎస్ నాయకులకి దమ్ముంటే ఈ గ్రామంలో మీరు అభివృద్ధి ఏం చేసిరని అడుగుతున్నా. ఎందుకు పోటీకి పెట్టిరు నన్ను? రండి, ఎదుర్కోలేక పిరికి పందలెక్క హైదరాబాద్ లో కూర్చొని నా మీద పోటీకి దించుతారు మీరు. చూపించా మా కాంగ్రెస్ పార్టీ సత్తా. ఇది ఉత్తమ్ కుమార్ దెబ్బ, గుర్తు పెట్టుకోండి. మా జోలికొస్తే ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులకు కానీ బీజేపీ నాయకులకు కానీ చెప్తున్నా, మరీ మరీ హెచ్చరిక చేస్తూ ఈ గ్రామంలో శాంతియుతంగా పరిపాలన చేస్తాం, ఈ గ్రామ అభివృద్ధికి పనిచేస్తాం, ఈ గ్రామాన్ని ఆదర్శంగా పనిచేస్తాం తప్ప ఉత్తమ్ కుమార్ అనే ఒక బ్రహ్మాండమైన నాయకుడు ఈ గ్రామానికి సాయం చేస్తానికి బ్రహ్మాండమైన రోడ్లు వేయించాం, బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఎవ్వరికి భయపడేది లేదు, శాంతియుతంగా పరిపాలన చేస్తాం ఈ గ్రామంలో అని కోరుకుంటూ మా గ్రామ ప్రజల రుణం ఏ నాటికి కూడా తీర్చుకోలేమని మరొక్కసారి మీ ముందు సవినయంగా విజ్ఞప్తి.